ప్రియమైనటువంటి దేవుని కుమారులారా, కుమార్తెలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. అలాగే దేవునికి స్తోత్రములను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. సహోదరులమైనటువంటి మనము ఒకరికి ఒకరము వందనములు చెప్పుకొనుచు దేవునికి స్తోత్రములను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేది బైబిల్ యొక్క క్రమము అని మనం ముందుగా గుర్తెరగాలి. ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోనికి వెళ్దాం. పరిశుద్ధుడమైనటువంటి మా కన్న తండ్రి, మీ ఘనమైన హెచ్చింపు నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, గత దినములంతయు కాచి కాపాడి మరి నాయన మరొక దినాన్ని మాకు దయచేసిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. తండ్రి, గత సంవత్సరం అంతట్లో మరి నాయన మీ కృపాక్షేమములను మాకు తోడుగా ఉంచి మీరు ఎక్కడి నీడలో మమ్మల్ని భద్రపరిచి మరొక సంవత్సరాన్ని మాకు దయచేసినందుకు మీకు స్తోత్రాలు. తండ్రి, ఈ దినం మరి నాయన మీ యొక్క సన్నిధిలో మరి ఆనందించడానికి, సంతోషించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి యోగ్యతకు ధన్యతకై మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. తండ్రి, ఇదిగో మరి నాయన పాటల ద్వారా మీరు మహిమ పొందారని విశ్వసిస్తూ వాక్యం ద్వారా మీతో మీరు మాతో మాట్లాడండి, మీ జ్ఞానాన్ని మాకు నేర్పించండి, సర్వసత్యంలోనికి నడిపించి సత్య మార్గంలో మమ్మల్ని ప్రతిష్ఠ చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. వినగలిగే చెవులు, గ్రహించగలిగేటటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి. తండ్రి, మాలో ఉన్నటువంటి వాక్యాన్ని మరి సాతానుడు ఎత్తుకొని పోకుండానట్లు మేము భద్రపరుచుకొని మరి నాయన ఆ వాక్యానుసారంగా అనుసరించి ప్రవర్తించినట్లు మీ కృపా సాయం మాకు అనుగ్రహించమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగనే తండ్రి, మరి నాయన మీ కృపలో మీ దయలో మమ్మల్ని వర్ధిల్లజేయచ్చు. మరి నాయన మీ సన్నిధానంలో ఎత్తిపట్టుమని మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త హెచ్చింపు నామములో అతి వినయంతో బతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని కుమారులారా, కుమార్తెలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరోసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ అలాగే దేవునికి స్తోత్రములను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. సహోదరులారా, మరి ఈ దినము ఒక ప్రత్యేకమైనటువంటి దినముగా మేము మనము గుర్తెరుగుతూ ఉన్నాం. ఏంటి ఆ ప్రత్యేకమైనటువంటి దినము అనంటే, చాలామంది నిన్న ఈ యొక్క డిసెంబర్ నెల నుంచే స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఏంటనంటే డిసెంబర్ నెల వచ్చిందంటే క్రిస్మస్ అని, క్రిస్మస్ పోయింది అని అంటే మరి జనవరి ఫస్ట్ అని, మరి ఇలాగా మరి మనము జరుపుకుంటూ ఉంటూ ఉన్నాం. మరి మనము ప్రతి ఏది కూడా మరి ప్రతి ఇయర్ ఇయరు ప్రతి ఒక్క ఈ యొక్క జనవరి ఫస్ట్ను ఎంతో గంభీరంగా చాలా ఆనందంగా జరుపుకుంటాం. ఎంతో మరి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఈ సంవత్సర దినాలన్నీ కూడా మా జీవితంలో మరి మేలు జరగాలని, మంచి సంతోషం ఉండాలని, మా కుటుంబం అంతా బాగుండాలనేటటువంటి ఉద్దేశాన్ని కలిగి మరి ఈ ప్రార్థన సావాసంలో కూర్చోవడం అనేటటువంటిది, ఇంకా నానా రకాలుగా కొంతమంది ఆయా పనులలో, ఎందుకనంటే పని చేస్తే సంవత్సరం అంతట్లో మాకు పని దొరుకుతుంది అనేటటువంటి ఉద్దేశాన్ని కలిగి అలా చేసేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటూ ఉన్నారు. కాబట్టి సహోదరులారా, మరి నేటి దినాల్లో ఉన్నటువంటి పరిస్థితిని మనము గమనిస్తే వాస్తవానికి బైబిల్ గ్రంథం ఏం తెలియజేస్తూ ఉంది, మనం ఏం నేర్చుకుంటూ ఉన్నాము, మనం చేసేటటువంటిది ఏంటి అనేటటువంటి విషయాన్ని మనము గ్రహించుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. మరి నూతన సంవత్సరము నూతన సంవత్సరం అని చెప్తూ ఉన్నాం కదా, happy new year happy new year అని చెప్తూ ఉన్నాం. మరి ఈ హ్యాపీ న్యూ ఇయర్ అనేటటువంటి విషయంలో ఎప్పుడు ఈ హ్యాపీ న్యూ ఇయర్ ఎప్పుడు జరుగుతుంది ఈ హ్యాపీ న్యూ ఇయర్? మరి ఈ హ్యాపీ న్యూ ఇయర్ అని అంటే ప్రతి ఏటా ఏటా హ్యాపీ న్యూ ఇయర్ జరుపుతూ ఉన్నాం కదా, మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ అని అంటూ ఉన్నాం. మరి ఎందుకు అట్లా అంటూ ఉన్నాము అని అంటే, మరి దీని గురించి బైబిల్ గ్రంథం ఏం చెప్తూ ఉంది అనేటటువంటి విషయాన్ని ఒకసారి పరిశీలిద్దామండి. ఏం చెప్తుంది బైబిల్ గ్రంథము అని అంటే, మరి ఈ భూమి మీద నూతనమైనటువంటిది ఏమైనా ఉందా? ఈ భూమి మీద నూతనమైనటువంటిది, నూతనంగా ఉన్నటువంటిది ఏమైనా ఉందా అని అంటే భూమి మీద నూతనమైనటువంటిది ఏది కూడా లేదు అనేటటువంటి విషయాన్ని బైబిల్ తేల్చి చెప్పేస్తూ ఉంది. భూమి మీద నూతనమైనటువంటిది ఏది కూడా లేదు అని బైబిల్ గ్రంథము తేల్చి చెప్పేస్తూ ఉంది. ఎందుకనంటే నూతనమైనదైతే ఎప్పుడు అదే స్థిరంగా నిలబడి ఉంటుంది, ఇంకొకటి మారదు. కాబట్టి నూతనమైనటువంటిది అయితే అదే స్థిరంగా నిలబడి ఉంటుంది, వేరే అనేటటువంటిది మార్పు జరగదు. కానీ ఈ మార్పు జరుగుతూ ఉందనంటే అది నూతనమైనటువంటిది కాదు. ఎందుకనంటే ఒక షర్టు కొనుక్కున్నా, అది కొత్త షర్ట్ అండి అని అంట, కొత్త షర్ట్ అండి బాగా ఉన్నదండి అని చెప్తూ ఉంటా. కొత్త షర్టు బాగుందండి, చాలా మంచిగా ఉంది నాకు అనేటటువంటి విషయాన్ని చెప్తూ ఉంటా. మళ్ళీ ఆ తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత ఇంకా వేరే షాప్కి పోయి వేరే ఒక షర్ట్ తీసుకొచ్చుకున్నా అనుకోండి. మరి వేరే షర్ట్ తీసుకొచ్చుకుంటే ఈ షర్టు ముందు కొన్నది కొత్తగానే ఉంటుందా అని అంటే ఇది పాతగా అయిపోతుంది, ఇంకోటి కొత్తగా అవుతూ ఉంది. అంటే ఒకటి మారుస్తే మరొకటి కొత్తదిగా వస్తూ ఉంది. కాబట్టి మరి స్థిరంగా కొత్తది అనేటటువంటిది ఏమీ లేదు అనేటటువంటి విషయాన్ని మనము గుర్తు చేసుకోవాలి. ఏం మారుతుంది ఇక్కడ అని అంటే, ఒకటి క్యాలెండర్ మారుతుంది, రెండవది సేమ్ యథావిధి దినాలు అనేటటువంటి అవే వస్తూ ఉన్నాయి. అదే సోమవారము, అదే మంగళవారము, అదే ఇట్లా అన్ని కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. కానీ ముందు జరిగినాయే కదా ఇవన్నీ. మరి ఈ ముందు జరిగినాయే ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నాయి కదా, మరి కొత్తది ఏది అని అంటే కొత్తది ఏది కూడా లేదు. ముందు ఏవైతే జరుగుతూ వస్తూ ఉన్నాయో అవే మళ్ళీ తిరిగి రిపీట్ అవుతూ ఉన్నాయి, అంతేగాని కొత్తదనం అనేటటువంటిది ఏమీ లేదు. అందుకే బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనము ఒకసారి చూసినట్లయితే, ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని మనం చూస్తే ఇక్కడ ఏం చెప్తుండంటే, మునుపు ఉండినదే ఇంకనూ ఉండబోతున్నది అని తెలియజేస్తూ ఉన్నాడు. ఏది అని అంటే మునుపు ఉండినదే ఇంకనూ ఉండబోతున్నది అని అంటాడు. ఏది అని అంటే పాతది ఏదైతే ఉందో మరలా వస్తూ అదే వస్తూ ఉంది. ఏది పోయిన సంవత్సరము డిసెంబర్ జనవరి ఏదైతే వచ్చిందో మళ్ళీ అదే వస్తూ ఉంది. పోయిన సంవత్సరం జనవరి ఏదైతే వచ్చిందో మళ్ళీ జనవరి వస్తూ ఉంది. కానీ ఇందులో ఏ విధమైనటువంటి మార్పు అనేది లేదు. అందుకనే మునుపు ఉండినదే ఇంకనూ ఉండబోతున్నది అని చెప్పి మునుపు జరిగినదే ఇంకనూ జరగబోతున్నది అని తెలియజేస్తున్నాడు. మునుపు ఏదైతే జరిగిందో ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. ముందు ఏదైతే హ్యాపీ న్యూ ఇయర్ అన్నామో ఇవాళ కూడా అదే హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నాం. మళ్ళీ ఏదైతే హ్యాపీ న్యూ ఇయర్ అంటామో ఇది కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పాతగా అయిపోతుంది, జనవరి పాతగా అయిపోతుంది, మళ్ళీ ఇంకో రోజు ఇంకో సంవత్సరం కొరకు ఎదురు చూస్తూ ఉంటాం, ఇంకో సంవత్సరం ఇంకో జనవరి వస్తూ ఉంటుంది, ఇంకా ఇట్లా మరి మనము చూస్తూ ఉన్నాం. అంటే ముందు ఉన్నటువంటిదే కదా, జనవరి నెల టూ థౌజండ్ ఇరవై ఐదులో జనవరి వచ్చింది కదా అంటే వచ్చింది, టూ థౌజండ్ ఇరవై ఐదులో ఫిబ్రవరి వచ్చింది వచ్చింది. ఇట్లే ఒక వస్తూ ఉన్నాయి, అవే వస్తూ ఉన్నాయి, అవే జరుగుతూ ఉన్నాయి, అవే అంటే ముందు ఏదైతే ఉందో అదే మళ్ళా వచ్చింది అని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మరి అలాంటిది అయితే ఇంకా ఏంటి అని అంటే ఈ సూర్యుని కింద ఉన్నటువంటిది ఏది కూడా నూతనమైనది లేదు, మరి ఏది లేదు అని అంటాడు. ఈ సూర్యుని కింద ఉన్నటువంటి దాంట్లో నూతనమైనది మరి ఏది కూడా లేదు. ఎందుకు లేదు అనంటే ఒకటి ఇడుస్తూ మరొకటి వస్తూ ఉంది, అవే రిపీట్ అవుతూ ఉన్నాయి. ఈ కొత్త షర్ట్ పోతే మళ్ళీ కొత్త ఇంకో షర్ట్ కొనుక్కుంటే ఇది పాతగా అవుతుంది, అది మళ్ళీ కొత్తగా అవుతుంది, అది మళ్ళీ ఇంకోటి తెస్తే అది పాతగా అవుతుంది, ఇంకోటి కొత్తగా అవుతుంటుంది. అయితే ఇట్లా జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి సూర్యుని కింద ఏది కూడా నూతనమైనది లేదు, నూతనమైనది ఏది లేదు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉండు. అయితే పదే వచనాన్ని చూద్దాం, చదవండి. ఇది నూతనమైనదని ఒక
ఇది నూతనమైనదని ఒక దాని గురించి ఇంకొ ఒకడు చెప్పును, అదియు మనకు ముందుండిన తరములలోనే ఉండినదే.
ఆ ఆ చాలండి. ఇది నూతనమైనదని ఒకడు దాని గురించి చెప్పును, అది ముందుండిన తరములో ఉండినదే, అంటే ముందు ఉన్నటువంటిదే, జనవరి ముందు ఉన్నటువంటిదే మళ్ళీ వచ్చింది, అంతేగాని కొత్తగా ఏం రాలే. కొత్తగా వచ్చిందని ఇది కొత్త సంవత్సరం అని కొత్తది అనేటటువంటి విధానంలో మనము ఆలోచిస్తూ ఉన్నాము. కానీ క్యాలెండర్ మారుతూ ఉందండి, ఏం మారట్లేదు, క్యాలెండర్ మారుతూ ఉంది. మారవలసినటువంటి విధానంలో ఏ విధమైనటువంటి మార్పు లేదు, కానీ క్యాలెండర్ తిరిగేస్తూ ఉన్నాము, క్యాలెండర్ తిరిగేస్తూ ఉన్నాం. మన జీవితాలు అన్నే ఉంటున్నాయి, మనం అక్కడే ఉంటున్నాం, మన పరిస్థితులు కూడా ఎక్కడున్నటువంటి అక్కడే ఉండిపోతూ ఉన్నాయి తప్ప మనలో ఏ విధమైనటువంటి మార్పు అనేటటువంటిది జరగట్లేదు. అందుకనే మనలో జరగాల్సినటువంటిది ఏంటి అని అంటే క్యాలెండర్ మారాలన్నా మన జీవితం మారాలన్నా? ఏం మారాలండి?
మన జీవితం
దినాలు మారాలన్నా లేకుంటే జీవితాలు మారాలన్నా అని అంటే ఏం మారుతాయండి? ఎప్పుడు ఉండేటివే కదా. పొద్దుగాల లేస్తే మళ్ళీ యథావిధిగా వెళ్ళాల్సిందే. ఏడికి వెళ్ళాలి? పనికి వెళ్ళాలి. పొద్దున్న లేస్తే యథావిధిగా పనికి వెళ్ళాలి. పొద్దున్న లేస్తే మళ్ళీ ఎప్పుడు చేసేటటువంటి పనులు అప్పుడే జరిగిస్తూ ఉండాలి. ఎప్పుడు చేసే పని మళ్ళా మళ్ళీ పోయి జరుగు జరిగిస్తూనే ఉండాలి. మరి అలాంటప్పుడు ఏమన్నా జరుగుతూ ఉందా మన జీవితంలో? ఏమన్నా మార్పు అనేది ఉందా? ఏం జరగాల, మనం ఏం జరగాల, మనలో ఏం జరిగించేటటువంటి విధానం అనేటటువంటిది ఉండాలి అని అంటే ఏం జరగాల, అసలు ఏం జరుగుతూ ఉంది అనేటటువంటి విషయంలో మనం చూస్తే సంవత్సరాలు మారుతూ ఉన్నాయి, జీవితాలు మారట్లే. సంవత్సరాలు మారుతూ ఉన్నాయి, సంవత్సరం ఇటు సంవత్సరం వస్తుంది, మరి దినం విడిచి దినం గడుస్తూ ఉంది. మరి యథావిధి పరిస్థితి ఎట్లా ఉన్నది అట్లానే ఉంటూ ఉంది. కానీ మారవలసినటువంటిది ఒకటి ఉంది అనేటటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకుంటూ అయితే ఏ మార్గము నూతనమైనది అనేది పరిశీలన చేద్దాం. మారవలసింది ఒకటి ఉంది, అయితే ఆ మార్గములో ఏ మార్గము నూతనమైనది, ఏ మార్గం నూతనంగా ఉన్నది అనేటటువంటి విషయాన్ని కూడా చూద్దాం. ముందాల మరి నూతనమైనటువంటి విధానంగా ఏం కావాలా అని అంటే నూతనమైనటువంటి విధానంగా మనమే మారవలసినటువంటి అవసరం ఉంది అనేటటువంటి విషయము బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. దినాలు కాదు, సంవత్సరాలు కాదని నూతనమైనటువంటి విధానంగా మనమే మారాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. ఎక్కడ చెప్తున్నాడు అని అంటే ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై సారీ ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు చూద్దాం. ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో అధ్యాయము
ఇరవై మూడు ఇరవై నాలుగు.
ఇరవై మూడు ఇరవై నాలుగు.
మీ చిత్తవృత్తి యందు నూతన నూతన పరచబడిన వారై,
మీ చిత్తవృత్తి అందును నూతన పరచబడిన వారై,
నీతి యథార్థమైన భక్తి గలవారై,
నీతి యథార్థమైన భక్తి గలవారై,
దేవుని పోలికగా సృష్టింపబడిన
దేవుని పోలికగా సృష్టింపబడిన
నవీన స్వభావమును ధరించుకునేవారు
నవీన స్వభావమును ధరించుకొనుడి అని తెలియజేస్తున్నాడు. ఏం జరగాల ఇక్కడ అనంటే జరగవలసిందేంటి అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తే బైబిల్ గ్రంథం మనకి ఏం చెప్తుందనంటే మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై, నీ చిత్తము, నీ చేసేటటువంటి పనులు, నీ విధానము, నీ మనసులో ఉన్నటువంటి విధానం అంతా కూడా ఏం కావాలంటే నూతన పరచబడాలి అనేటటువంటి నీ చిత్తవృత్తి అందు మీ చిత్తవృత్తి అందు నూతన పరచబడిన వారై అంటే కొత్తగా తయారైతూ ఉన్నామా, కొత్త విధానం అనేటటువంటి వస్తూ ఉందా అనేటటువంటి విషయంలో నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైనటువంటి భక్తి, నీతిని అనుసరించి యథార్థంగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తుంది.
ధరించుకునేవారు.
యథార్థమైనటువంటి భక్తి గలవారై దేవుని పోలికగా సృజింపబడిన నవీన స్వభావమును, కొత్త స్వభావాన్ని ధరించుకోండి అని తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మరి కొత్త స్వభావాన్ని ధరించుకోండి అంటే కొత్త స్వభావము ఎక్కడ ధరించుకుంటున్నాము అని అంటే ఎక్కడ ధరించుకోవట్లేదు, కానీ అదే పాత స్వభావమే ఉంటుంది, పాత విధానమే ఉంటుంది, పాతగానే ఉంటున్నాము. మరి అన్నీ కూడా అవే జరుగుతూ ఉన్నాయి, అవే యథావిధి. ఒక్కరోజే కొత్త కొత్తగా, జనవరి రోజు ఒక్కరోజు కొత్తగా, మరలా రేపటి నుండి యథావిధి పరిస్థితి. అందుకనే మరి ఏది నూతనమైనటువంటిది, కొత్తగా ఉన్నామా, కొత్తదేనా మన జీవితంలో? మరి ఏది కొత్తది, కొత్తగా ఉన్నటువంటి విధానంలో ఏం జరుగుతూ ఉంది, కొత్తదనం ఏమొచ్చింది మనకు అనేటటువంటి విషయంలో ఒకసారి మనం ఆలోచిస్తే ఈ భూమి మీద కొత్తది అనేటటువంటిది ఏమీ లేదు. కానీ మన జీవితాలనే నూతనమైనటువంటి విధానంగా నూతనమైనటువంటి జీవితాలను మార్చుకోవాలి అనేటటువంటి విషయంలో తెలియజేస్తూ ఇంకా మనం ముందుకు చూసినట్లయితే ఏమంటాడనంటే, మరి ఇవన్నీ కూడా మనము చూస్తే ఏమైతూ ఉన్నాయంటే, ఇవన్నీ ఏంటి అని అంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి దినాలు ఏవైతే ఉన్నాయో, మనం చేస్తున్నటువంటి ఆచార దినములను, ఆచారయుక్తమైనటువంటి కార్యములను ఆచరించేటటువంటి పద్ధతులు ఇవి జరిగి ఇవి చేయొద్దు చేయాలనా అనేటటువంటి, చేయాలా చేయొద్దా అనేటటువంటి విషయంలో ఆలోచిస్తే ఆ రోజుల్లో అపోస్తలుడైనటువంటి పౌలు గారు గలతీ సంఘానికి రాస్తూ ఏమంటూ ఉన్నాడంటే, మీరు దినములను, గలతీలకు రాసిన పత్రిక నాలుగు పది నుంచి పదకొండవ వచనాన్ని మనం పరిశీలించవచ్చు. గలతీ సంఘానికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము పది నుంచి పదకొండు వచనాలలో మనం చూస్తే ఇక్కడ చాలా చక్కగా చెప్తూ ఉన్నాడు చూడండి ఒకసారి.
మీరు దినములను, మాసములను,
మీరు దినములను, మాసములను, ఉత్సాహ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు.
ఉత్సవకాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు.
ఏమనంట, మీరు దినములను, మాసములను, దినాలు, ఈ వారం అండి, ఇది పలానా వారం అండి, ఇది అమాస దినమండి, ఇది పున్నం దినమండి, పలానా దినమండి అని చెప్తూ మీరు దినాలను ఆచరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా పండగలను, అమాస దినములను, మరి అంతేకాకుండా ఉత్సాహ కాలములను, సంవత్సరములను ఆచరిస్తూ ఉన్నారు. కొత్త సంవత్సరం అని ఆచరిస్తూ ఉన్నారు. ఆచరిస్తున్నారా అని అంటే అవును, ఆచరిస్తూ ఉన్నారు అని చెప్తూ ఉన్నాడు. ఆచరిస్తూ ఉంటే ఏం జరుగుతుంది అని అంటే మీకు ప్రకటించిన, చదువు ఒకసారి, మీ ఆచరించుచున్నారు, ఆ
ఆచరిస్తున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోనేమని మిమ్మల్ని గురించి భయపడుతున్నాను.
ఆ భయపడుతున్నా అని అంటుండు. అంటే మీకు మీ విషయమై నేను పడ్డా ఎన్నో శ్రమలు అనుభవించి, ఎన్నో బాధలు అనుభవించి, ఎన్నో విధానాలుగా సువార్త ప్రకటిస్తే మీరు మరలా మీరు మరలా ఏం చేస్తూ ఉన్నారనంటే మరలా ఆ దినాలకు మాసాలకే పోతూ ఉన్నారు, మరలా అవే జరిగిస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఇంత ప్రయాసపడి ఇంత కష్టపడి మీకు సువార్త ప్రకటిస్తే మీకేమైపోతూ ఉంది అనంటే మరలా మీరు యథావిధిగా దినాలు మాసాలు ఉత్సాహ కాలాలు అనేటటువంటి విధానంలో పోతూ ఉన్నారు. అందుకనే ఈ పండగ అమావాస్య అనేటటువంటి ప్రతిదీ కూడా ఏంటనంటే కొలసీలకు రాసిన పత్రికలో అదే చెప్తుంటాడు. ఎందుకంటే మీరు దినములను మాసములను ఉత్సాహ కాలములను ఆచరించుచున్నారు, పండగ అమావాస్య అనేటటువంటి వాటిని ఆచరించుచున్నారు. ఈ ఆచరించేటటువంటి వీటిని ఇవి రాబో వాటి యొక్క మేలుల ఛాయయే గాని నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది అని అంటాడు. ఎందుకనంటే నిజ స్వరూపము కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆ రెండో అధ్యాయము పదహారో వచనం చూద్దాం ఒకసారి.
కాబట్టి అన్నపానముల విషయములలోనైనా
కాబట్టి అన్నపానముల విషయంలోను పండగ అమావాస్య అను దినములను అనువాటి విషయంలోను మీకు తీర్పు తీర్చినవనికి అవకాశం ఇయ్యకుడు.
పండుగ అమావాస్య దినము అను వాటి విషయములలో మీకు తీర్పు తీర్చినవనికి నా అవకాశం ఇవ్వకూడదు.
ఎందుకనంటే మీరు మీకు తీర్పు తీర్చేటటువంటి వాడు ఒకడు ఉన్నాడు. ఎందుకనంటే వీళ్ళు మాలాంటి వాళ్ళేలే, వీళ్ళు మా లెక్కనే జరిగిస్తారు, వీళ్ళు కూడా మాతోటే ఉంటారు, అన్నీ మాతోటే ఉంటారు, కానీ పేరు మాత్రమే క్రైస్తవులు అనేటటువంటి విషయాన్ని చెప్తూ ఉంటారు. అంతేగాని అన్నీ మాతోటి కార్యాలు జరిగిస్తూ ఉంటారు. మేము చేసే పండుగలు చేస్తారు, మేము తినే తిండి తింటారు, మేము తినే విధానంగా మా లెక్కలే అన్నీ అవే, కానీ కేవలం వాళ్ళకు ఉన్నటువంటి పేరు మాత్రమే అనేటటువంటి. అందుకనే నిజ స్వరూపం ఎవరిలో ఉన్నది అని అంటే క్రీస్తులో ఉన్నది అని తెలియజేస్తూ పదిహేడవ వచనంలో ఇవి రాబో మేలుల ఛాయయే గాని
ఇవి రాబోవు వాటి ఛాయే గాని నిజ స్వరూపం క్రీస్తులోనున్నది.
ఎవరిలో ఉంది అని అంటే నిజ స్వరూపం క్రీస్తులో ఉంది. క్రీస్తు వచ్చిన తర్వాత క్రీస్తును కలిగినటువంటి మనము ఇంకా పండగలు చేస్తున్నావా? క్రీస్తులో ఉన్నటువంటి నీవు ఇంకా మరి ఈ పండగ వాటి అనేటటువంటి విషయంలో ఉంటూ ఉన్నావా? ఛాయ వంటి వాటిని వెంబడిస్తూ ఉన్నావా? నిజ స్వరూపమైనటువంటి దాన్ని వెంబడిస్తూ ఉన్నావా? క్రీస్తు రాకముందు ఛాయ, ఆ నీడ వంటివి. ఈ రోజుల్లో నిజ స్వరూపమే మనకు వచ్చిన తర్వాత ఇంకా ఛాయ వంటి దాని విషయంలో మనము వెళ్ళవలసినటువంటి అవసరము లేదు. అందుకనే ఈ భూమి మీద ఒక నూతనమైనటువంటిదిగా మరి యేసుక్రీస్తు ప్రభువు ఆయన స్థిరపరిచి సిద్ధపరిచినటువంటిదిగా ఉంటూ ఉంది. ఒక నూతనమైనటువంటిదిగా స్థిరపరిచి సిద్ధపరిచినటువంటిది అది ఎన్నటికీ ఎప్పటికీ కూడా పాతది కాదు, అది అట్లా ఎప్పుడూ ఉండవలసిందే అనేటటువంటి, అట్లా ఎప్పుడు కూడా అది ఉంటూ ఉంటది కానీ అది ఎన్నడూ కూడా పాతది కాదు. ఎంతమంది అన్నా రాని, ఎందరన్నా పోని, ఎంతో మంది వచ్చి పోతూ ఉన్నా కానీ అది నూతనంగానే ఉన్నది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి,
పది పంతొమ్మిది. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియునైనా మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది అని అంట.
అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది.
చూడండి, యేసుక్రీస్తు ప్రతిష్ఠించినటువంటి మార్గం ఏ ఎలా ప్రతిష్ఠించాడు అనంటే శరీరమను తటువంటి తెర ద్వారా అని తెలియజేస్తున్నాడు. అంటే తన శరీరం అనేటటువంటి విషయంలో తన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడింది అని అంటాడు ఈ మార్గం. మరి ఈ మార్గం అంట ఎప్పటికీ నూతనమైనటువంటిది, ఎప్పటికీ కూడా అది ఎప్పటికీ కూడా చెదిరిపోనటువంటిది, ఎప్పుడు కూడా అది నిలిచుండేటటువంటిది. అందుకనే తెలియజేస్తూ ఉన్నాడు, సహోదరులారా అని తెలియజేస్తూ యేసు ప్రతిష్ఠించిన మార్గము అది నూతనమైనది. ఈ మార్గంలో నడుస్తే ఏమేం జరుగుతాయి, ఏమేం వస్తాయి అనేటటువంటి విషయాలను తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మార్గంలో నడిచినటువంటి వాళ్ళకి, ఈ మార్గంలో ప్రయాణించేటటువంటి వాళ్ళకి ఏమేమి వస్తుంది అని అంటే అది జీవము గలదియు అని అంటుండు. ఎందుకు అనంటే ఆ మార్గములో ప్రయాణం చేస్తే అందులో జీవము ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. అది జీవము గలయు ఆ శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియునైనా ఈ మార్గము ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు మనకు ప్రవేశించుటకు అది మనకు సిద్ధపరచబడినటువంటిది. ఎక్కడికి అంటే పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించడానికి మనల్ని నడిపించేటటువంటి మార్గము అనేటటువంటి విషయాన్ని మనం గుర్తెరగాలి. కాబట్టి మరి ఏది నూతనమైనది? ఏది? సంవత్సరం నూతనమైనదా, లేకుంటే యేసుక్రీస్తు ప్రతిష్ఠించినటువంటి మార్గము నూతనమైనదా? మరి ఆ మార్గములో ప్రయాణము చేసేటటువంటి మన హృదయాలను మన చిత్తవృత్తి అందు నూతన పరుచుకునేటటువంటి వారిగా ఉండి క్రీస్తు పోలికగాను నడిచించేటటువంటి నవీన స్వభావాన్ని ధరించుకునేటటువంటి వారిగా ఉన్నామా? ఎలా ఉన్నాము? ఒకసారి ఆలోచించండి. ఎలా ఉన్నాము, ఏం చేస్తూ ఉన్నాము, ఏం జరుగుతూ ఉంది అనేటటువంటి. ఎందుకనంటే సంవత్సరం వెంట సంవత్సరములు ప్రవేశిస్తూనే ఉన్నాయి, ఇవన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి. కానీ మన జీవితంలో ఏమి కూడా మారినటువంటిది లేదు. కానీ మరి మారేటటువంటిది ఏంటి అనంటే మన జీవితము మారాలే అనేటటువంటిది. మీరు అయితే మనము ఈ లోకంలో ఉన్నటువంటి వాటి విషయంలో కూడా చాలా వరకు మరి ఆలోచిస్తూ ఉంటాము. కానీ మనము జరిగించవలసినటువంటిది ఏంటి అనంటే మనము నూతనంగా మరి మన మనసు నూతనంగా మారవలసినటువంటి అవసరం ఉంది. ఈ మనసు నూతనంగా మారడమే కాకుండా ఈ మనసు రూపాంతరం పొందవలసినటువంటి అవసరము కూడా ఉంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండవ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరించి
అనుసరింపక చదువుతారు చదువుతారు అనుసరింపక ఉత్తమమును అనుకూలమును
ఆ లోక మర్యాదను అనుస లోక మర్యాదను ఆ ఉత్తమమును అనుకూలమునైన ఆ
సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు
దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు
మీ మనసు మారి నూతన మగుట వలన
మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
రూపాంతరము పొందుడి.
ఏమనంట మనమంట ఈ లోక మర్యాదలను అంటే అనుసరింపక ఉత్తమమును అనుకూలమైనటువంటిదిని అనుసరించేటటువంటి వారిగా ఉండాలి. దేవుని చిత్తమేదో అనేటటువంటి వాటిని గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఏమంటుండంటే మీ మనసు మారి నూతన మగుట వలన ఏం జరుగుతుంది అని అంటే రూపాంతరము పొందుతారు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. రూపాంతరము పొందుతారు అని. మరి రూపాంతరం పొందుతారంటే ఎప్పుడు చూడు నొప్పి, రోగము, బలహీనతలు, కష్టాలు, కన్నీళ్ళే కదండి. ఉండవా అంటే ఉన్నాయి, నొప్పులు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి. మనకే కాదండి, బైబిల్ రాసిన వాళ్ళకు కూడా ఆ ప్రభావం ఉంది. అందుకనే వాటి విషయంలో మనము ఏం చేస్తూ ఉన్నామంటే శరీరానికి ఎప్పుడైనా బలహీనత అనేటటువంటిది వస్తూనే ఉంటది. కానీ మరి శరీరానికి బలహీనత అనేటటువంటిది రా వచ్చినటువంటి పరిస్థితుల్లోనే మనం కాదు, కానీ మనము ఎక్కడనంటే మనము ఆంతర్య పురుషుని అందు నూతన పరచబడినటువంటి వారిగా ఉండాలి. దినదినము నూతన పరచబడుతూ ఉండాలి. ఎక్కడ మనము బలహీనులముగా ఉంటాం, శరీర సంబంధంగా బలహీనులమే, కానీ మనము ఆంతర్య పురుషుని యందు దినదినము నూతన పరచబడుచున్నటువంటి వారుగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఎక్కడంటే సెకండ్ కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనం, మే కావున మేము అధైర్యపడము, మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను
కావున మేము ఆధైర్యపడము, మా భవ్య పురుషుడు కృషించుచున్నాను, ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుతున్నాడు.
ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుతూ ఉన్నాడు. బాహ్య పురుషుడు అంటే శరీరము కృషించిపోతుంది, వయసు పెరిగినా కొద్దీ ఇది బలహీన పడుతూ ఉంది. కానీ ఇందులో ఉన్నటువంటి ఆత్మ, ఆ పరమాత్ముడైనటువంటి ఆ కన్న తండ్రి అయినటువంటి దేవుని దగ్గర నుండి వచ్చినటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది దినదినము నూతన పరచబడుతూ ఉంది. నూతన పరచబడాలండి.
దినాలు కాదండి, మనము నూతన పరచబడేటటువంటి విధానంగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనము గుర్తెరగాలి. అందుకనే మనము ఎలాంటి వారం అంటే మనము ఆల్రెడీ నూతన సృష్టిగా మార్చబడ్డటువంటి వాళ్ళము అనేటటువంటి విషయాన్ని కూడా మనకు గుర్తు చేస్తూ ఉంటాడు. ఎక్కడంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనం.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి.
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను,
నువ్వు క్రీస్తులో ఉన్నావా? నువ్వు నూతన సృష్టిగా మార్చబడ్డావు. పాతయి గతించిపోయినాయి, ఇదిగో సమస్తమును కొత్తవైన.
క్రొత్తవాయెను.
నీ జీవితంలో కొత్తవి కావాలి కానీ నువ్వు కొత్తగా మారాలి కానీ అవేదో దినాలు కొత్తయని లేకుంటే ఇది కొత్త పండుగ అని ఇవి కాదండి అక్కడ చెప్పేటటువంటిది. అందుకనే మరి నూతనమైనటువంటి విధానంగా ఉన్నామా? నూతన సందేశాన్ని లోకానికి ఇస్తూ ఉన్నామా? నూతన విధాముగా మనము ఈ యొక్క విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నామా? లేదనంటే దినాలను మాసాలనే మరి అడ్డగించుకుంటూ ఈ దినమండి ఆ దినమండి లేకుంటే అవ్వండి అనేటటువంటి విషయంలో చెప్పుకుంటున్నామా? ఏం చెప్తూ ఉన్నాం? ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. ఎలా ఉంటూ ఉన్నావు? నీ జీవితం ఎలా ఉంది? ఈ దినాలు పలాని దినము పలాని విధానం అనేటటువంటి విధానంగానే ఉన్నావా? లేక అందులో ఏమైనా నీలో మార్పు జరుగుతూ ఉందా? మరి నీలో మార్పు జరిగేటటువంటి విధానంగా మరి ఉండేటటువంటి వాడిగా ఉండాలి అనేటటువంటి. అందుకనే ఏమంటూ ఉన్నాడంటే క్రీస్తు యేసునందున్న వానికి ఏ శిక్ష విధి లేదు అని తెలుపుతూ, ఎవడైనాను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతయి గతించిపోయినాయి, ఇదిగో సమస్తము కొత్తవైనవి అనేటటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి సహోదరులారా, మరి ఇన్ని రోజుల దాకా మనము అన్ని ఎప్పటి నుంచో ఆలోచిస్తూ ఉన్నాం. డిసెంబర్కు నేను పలాని విధానంగా ఉంటా, మరి జనవరి వచ్చినప్పుడు పలాని విధానంగా ఉంటా, జనవరిలో నేను ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అంటే నీ జీవితం మారాలండి. ప్రతి సంవత్సరం మారడు కాదు. సంవత్సరం అంటే క్యాలెండర్ తిరిగేస్తూ ఉన్నాం, ఈ క్యాలెండర్ తీసి ఇంకో క్యాలెండర్ వేస్తూ ఉన్నాం. కానీ మన జీవితాలు మారాలి, మన చిత్తవృత్తి యందు నూతన పరచబడినటువంటి వారిగా ఉండాలి. మన జీవితాన్ని మనం సరి చేసుకుంటూ ఈ లోకంలో ముందుకు సాగేటటువంటి వారిగా ఉండాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మరి వచ్చే వారం గుర్తు చేసుకుందాం. ఇప్పటికీ కొద్ది మాటలతో ముగిస్తూ ఉన్నానండి. ఒకవేళ మనము ఈ లోకంలో లోకంలో ఉన్నటువంటి వాళ్ళతో మరి మనం కూడా అదే రకంగా మనం బ్రతుకుతూ ఉన్నామా? ఒకవేళ అలా బ్రతికినట్లయితే దాన్ని ఇకనైనా విడిచిపెట్టి ఆత్మీయ జీవితంలో, ఆత్మీయమైనటువంటి జీవితంలో ఆత్మ సంబంధమైనటువంటి వాటిని అనుసరిస్తూ ముందుకు సాగేటటువంటి వారిగా ఉండాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి సహోదరులారా, మరి మరి మేమే జ్ఞానవంతులం అనేటటువంటిది కాదు, కానీ మేము తెలుసుకొని పరిశీలించి తెలుసుకున్నటువంటి విషయాలను మీ ముందుకు తీసుకొస్తున్నాం. మరి ఈ బోధ మీకు మరి ఈ బోధ మీకు నచ్చినట్లయితే లేదా ఈ బోధ వాక్యానుసారంగా ఉన్నది అని మీరు గ్రహించినట్లయితే దీన్ని అనేకులకు షేర్ చేయండి. అనేకుల రక్షణార్థంగా మరి అనేకులను మరి రక్షించేటటువంటి విధానంగా ఉండునట్లు వీటి కొరకు ప్రార్థించండి. వీటి గురించి మరి మీరు కూడా షేర్ చేయండి. మీ సంఘాల్లో ఇటు వాక్యాన్ని బోధిస్తూ కొందరినన్నా అగ్నిలో నుండి లాగినట్లు మరి రక్షించేటటువంటి సామర్థ్యత మన మీద పెట్టిండు కాబట్టి అది జరిగించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మరోసారి మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. మా పరిచర్యలో మీరు పాలిభాగస్తులు కావాలని అనుకుంటున్నారా? మరి మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఏంటనంటే మా కార్యాలయాన్ని సంప్రదించండి. మీ ఆత్మీయ ఎదుగుదల కొరకు మమ్మల్ని సంప్రదించండి. అంతేకాకుండా మరి మా యొక్క దగ్గర ఉన్నటువంటి సబ్జెక్ట్స్ చాలా ఉన్నవి. మీకు కావాలనుకుంటే మాతో సంబంధించి మీరు పనిచేయాలనుకుంటే మా కార్యాలయాన్ని సంప్రదిస్తే మేము ఈ సబ్జెక్టు కూడా మీరు కూడా బోధించవచ్చు. కాబట్టి మరి గుర్తెరగండి. మరి ఆన్లైన్ ద్వారా చూస్తున్నటువంటి ఫేస్బుక్ ఆన్లైన్ ద్వారా చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే యూట్యూబ్ ద్వారా మరి చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా వందనాలు. మరి మర్చిపోవద్దు, ప్రతిదీ కూడా సర్వసత్యాన్ని గ్రహించి దాని అనుసారంగా అనుసరించి ప్రవర్తించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అట్టి సత్యాన్నే మేము మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. మీ అందరికీ మరోసారి వందనాలు, దేవునికి స్తోత్రములు.